మన లెగ్ లో సడన్ క్రాంప్ ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. నిద్రపోతున్నప్పుడు సడన్ గా పిక్కలు ఎక్కేయడం లేదా పిక్కలు రాయిలాగా గట్టిగా అయ్యి భరించలేని పెయిన్ రావడానికి గల కారణాలు తెలుసుకుందాం. మన లెగ్ కాల్ఫ్ లో ఉండే రెండు కండరాలు గట్టిపడడం వల్ల మనకు విపరీతమైన నొప్పి వస్తుంది. ఆ నొప్పి కొన్ని సెకండ్స్ నుండి 2 నిమిషాల వరకు ఉంటుంది. అసలు అలా ఎందుకు అవుతుందంటే సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల, నీళ్లు తక్కువ తాగడం వల్ల, మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం లోపం వల్ల, ఎక్కువసేపు నుంచొని ఉండటం, ఒకే చోట ఎక్కువ కూర్చొని ఉండటం, ఎక్కువ నడవడం లాంటి వాటి వల్ల మనకు అలా అవ్వడం జరుగుతుంది. అలాంటప్పుడు గట్టిగా అయిన ఆ క్రాంప్ ని మెల్లగా కిందకి లాగడం లేదా లైట్ గా మసాజ్ చేయడం ద్వారా పెయిన్ తగ్గుతుంది. అలా పిక్కలు పట్టేయకుండా ఉండాలంటే నీళ్లు ఎక్కువగా తాగాలి, మెగ్నీషియం ఫుడ్ తినాలి. అంటే అరటి పండ్లు, పాలకూర, డ్రై ఫ్రూట్స్ లాంటివి ఎక్కువ తీసుకోవాలి. బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఓఆర్ఎస్, నిమ్మకాయ నీళ్లు, కొబ్బరి నీళ్లు మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇంకా ఆల్కహాల్, కెఫెన్ తక్కువ చేయాలి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.